Subscribe to our channel and press the bell icon for the latest updates.
అందరికీ నమస్తే బ్రదర్. ఈరోజు వీడియో పెట్టడానికి కారణం వచ్చి మన Telangana లో ఇంటర్మీడియట్ విద్యార్థులు చనిపోతున్నారు. దాని గురించి లైవ్ పెట్టాలనిపించింది. ఎందుకంటే అటు Telangana ప్రభుత్వం చాలా విఫలమైంది. Telangana ప్రభుత్వం చాలా విఫలమైపోయింది. వాళ్ళకు ఎప్పుడు చూసినా వాళ్ళకి ఏముందంటే ప్రధానమంత్రి అయిపోదామా, దేశంలో చక్రం తిప్పుదామా అనేసి ఇలాంటి ఆలోచనతో Telangana ప్రభుత్వం ఉంది. కానీ బంగారు Telangana సాధిస్తాం, బంగారు Telangana సాధిస్తామని చెప్పి చేసింది, Telangana రాష్ట్రాన్ని ముంచేసింది. ఈరోజు చూడండి, అటు కాంగ్రెస్ కానీ, అటు Telangana కాంగ్రెస్ కానీ, అటు Telangana బీజేపీ కానీ, ఇంకొక కొన్ని పార్టీకి సంబంధించిన ఎంఐఎం కానీ, ఎటువంటి పార్టీలు కానీ Telangana ప్రజలపైన కానీ ఎటువంటి సమస్య పైన పోరాడడం లేదు. వాళ్ళకి ఎంతసేపు ప్రధానమంత్రి అయిపోదామా, దేశంలో చక్రం తిప్పుదామా అని అనేటి సొల్లు కబుర్లు చేసుకుంటూ, సొల్లు మాటలు మాడుకుంటూ Telangana ప్రజలను పట్టించుకోవడం లేదు. అటు janasena ప్రభుత్వం చూడండి, ఈరోజు Telangana విద్యార్థుల మరణం పైన మొట్టమొదట స్పందించింది ఒక్క janasena party, janasena కార్యకర్తలే. ఇప్పటికైనా Telangana ప్రభుత్వం కానీ తేరుకోవాలి. ఇప్పటికీ 10 మంది బిడ్డలు, 10 మంది పిల్లలు చనిపోయినారు Telangana లో. 10 మంది పిల్లలు చనిపోయినా కూడా ఇంకా Telangana అటు ప్రభుత్వం కానీ, అటు కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ నిద్రని తేరుకోలేదు. అటు Telangana నాయకులు తేరుకోలేదు. అటు Telangana కాంగ్రెస్ కానీ, Telangana బీజేపీ కానీ, అటు ఎంఐఎంఐ కానీ ఎవరు తేరుకోలేదు. ఇంకా తెలుగుదేశం పార్టీ అక్కడ లేదు, తెలుగుదేశం పార్టీ అస్సలు లేదు. ఇంకొక పార్టీ ఉంది, మన జగన్ పార్టీ. అక్కడ అసలు అది ఏమన్నా ఉందా, ఆ పార్టీ ఉందా లేదనే తెలియదు. నేను ఎందుకు ఈ లైవ్ పెడుతున్నా అంటే, ఆంధ్ర మీద విషం కక్కిన ఆంధ్ర ద్రోహులు అటు పోసాని మురళి కానీ, అటు మోహన్ బాబు కానీ, అటు జీవిత రాజశేఖర్ కానీ, ఆ కత్తి మహేష్ కానీ, శ్రీరెడ్డి, ఇంకా కొంతమంది చిల్లర కృష్ణ, వాడెవడు పాలేరు చిల్లర కృష్ణ వాడు కానీ, పృథ్వీరాజ్ కానీ, శివాజీరాజు ఎక్కడ తెచ్చారా ఇప్పుడు మీరంతా? Telangana ఉంటూ, Telangana సొత్తు తింటూ, Telangana లో పెంట తింటున్న నా కొడుకులు మీరు ఎందుకు స్పందించలేదు ఈరోజు? Pawan Kalyan మీద మాత్రం విషం చిమ్మిన ఆ ద్రోహులు శ్రీరెడ్డి కానీ, కత్తి మహేష్ కానీ, శివాజీరాజా కానీ, జీవిత రాజు ఇప్పుడు ఎక్కడ చచ్చారా? ప్రెస్ మీట్ పెట్టండి. పోసాని మురళీకృష్ణ గారు, మీరు ప్రెస్ మీట్ పెట్టి ఈ చావు కారణమైన Telangana ప్రభుత్వాన్ని కడగండి, Telangana ప్రభుత్వాన్ని ఎండగట్టండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మీరు ఎండగట్టండి. ఎంతసేపు ఆంధ్రాలో వచ్చి ఆంధ్ర ప్రజలను తిట్టడం కాదు, ఆంధ్రాకి ఈ విధంగా ద్రోహం చేశాను కాదు. ఆ రోజు Telangana ప్రభుత్వం Telangana రాష్ట్రం ఏ విధంగా ఏర్పడింది? ఏ విధంగా ఏర్పడింది? ఆంధ్ర వాళ్ళు దోచేస్తున్నారు, ఆంధ్ర వాళ్ళు మా కరెంటు దోచేస్తున్నారు, మా ఆంధ్ర వాళ్ళు నిధులు దోచేస్తున్నారని ఆ రోజు ప్రత్యేక Telangana కావాలని బంగారు Telangana సాధిస్తామని చెప్పి ఉద్యమం చేసి ఆంధ్ర ప్రజలను తరిమి కొట్టి ఆంధ్ర వాళ్ళని నానా రకాల మాట్లాడిన Telangana ప్రభుత్వం ఈరోజు చేస్తున్నది ఏమిటి? Telangana లో ఎక్కడ చూడినా రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఎక్కడ చూసినా దోపిడీ జరుగుతుంది, కొంతమంది పైన వివక్ష చూపుతున్నారు. ఇవంతా జరగడం లేదా? ఇదంతా Telangana ప్రభుత్వం కనిపించడం లేదా? Telangana లో ఆంధ్ర ద్రోహులు కనిపించడం లేదా? ఎంతసేపు ఆంధ్ర మీద పడి Pawan Kalyan మీదనో, మెగా కుటుంబం మీదనో, ఇంకొన్ని కుటుంబాల మీద విషం చిమ్ముతున్న ఆంధ్ర ద్రోహులారా, Telangana లో ఉండే ఆంధ్ర ద్రోహులారా ఇప్పుడు కనిపించలేదా? మీరు పీలుస్తున్న గాలి Telangana ది, మీరు తింటున్న తిండి Telangana ది, మీరు నివసిస్తున్న భూములు Telangana ది. అలాంటి Telangana లో ఎంతోమంది బిడ్డలు, ఎంతో పసి బిడ్డలు చనిపోతే మీరు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టలేదు? ఎందుకు మీరు ప్రశ్నించలేదు? Telangana ప్రభుత్వం మీకు దమ్ము లేదా? ధైర్యం లేదా? మీకు మగతనం లేదా? నేను చెప్తున్నా పోసాని మురళీకృష్ణ, నీకు కానీ దమ్ము ధైర్యము, నువ్వు నిజంగా ఒక మనిషి అయితే నీ ఒంట్లో ఆ కమ్మ రక్తం కానీ ఉంటే దయచేసి స్పందించు. నువ్వు ఎంతసేపు నీతులు చెప్పడం కాదు, ఇంకో నీతులు చెప్పడం కాదు. జీవిత రాజశేఖర్ కానీ మళ్ళీ ఇంకొక శ్రీరెడ్డి, ఈ మధ్యలో మా తండ్రి గారైన కేసీఆర్ గారికి ఒక లేఖ రాసావు కదమ్మా తల్లి శ్రీరెడ్డి, పతివ్రత శిరోమణి శ్రీరెడ్డి గారు, ఇప్పుడు స్పందించండి. Telangana పైన, Telangana ప్రజలపైన మీకు చిత్తశుద్ధి ఉంటే, Telangana విద్యార్థులపైన మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు స్పందించి ఏమని లెటర్ రాస్తారు? శ్రీరెడ్డి గారు ఏమని లెటర్ రాస్తారు? Telangana బిడ్డలు చనిపోయినప్పుడు మన కేసీఆర్ ఏ విధంగా స్పందించింది? టీఆర్ఎస్ ఏ విధంగా స్పందించింది? అక్కడున్న ప్రతిపక్ష పార్టీ అనేది బలం లేకుండా చేసిన టీఆర్ఎస్ మీద ఏ విధంగా స్పందిస్తారు? దయచేసి ప్రతి ఒక్కరు స్పందించండి. అటు janasena కు సంబంధించి పార్టీ సంబంధించిన నాయకులు కూడా చెప్తున్నా, దయచేసి వెంటనే స్పందించండి. చాలామంది బిడ్డలు, ఇంకొంతమంది బిడ్డలు చనిపోయే స్థితిలో ఉండారు. చూడండి, కొంతమంది బిడ్డలకు 50 మార్కులు వచ్చిందంట మొదటి సంవత్సరంలో, రెండో సంవత్సరానికి 8 మార్కులు వచ్చిందంట విద్యార్థులు. కొంతమంది వీడియోలు పెట్టారు, ఇప్పుడే చూశాను. ఎంత బాధ అండి. ఇంటర్మీడియట్ యొక్క లోపాల వల్ల పసి బిడ్డలు చనిపోతున్నారు. ఇంకా చనిపోతే తిరిగి ప్రాణం వస్తుందా? ప్రాణం కన్నా గొప్పది ఏముంది? ప్రాణం కన్నా గొప్పది ఏముంది? దీని గురించి వెంటనే స్పందించండి. దయచేసి ప్రతి ఒక్కరు స్పందించండి సోదరులారా. అటు Telangana లో ఉన్న ఆంధ్ర ప్రజలు కానీ Telangana ప్రజలు కానీ దయచేసి దీన్ని వెంటనే స్పందించి మీ బిడ్డలను కాపాడుకోండి. వాళ్ళకు తక్కువ మార్కులు వచ్చిందనో వేరే విధంగా ఇంకొంతమంది బిడ్డలు చనిపోకముందే దయచేసి Telangana హై అలర్ట్ చేసి వాళ్ళ బిడ్డలు భద్రంగా సురక్షితంగా కాపాడమని అటు Telangana ప్రభుత్వానికి కానీ అటు janasena ప్రభుత్వానికి కానీ దయచేసి కోరుతున్నాను.
ఎంతోమంది Telangana విద్యార్థులు బలధనం వల్ల Telangana వచ్చింది, కానీ రోజు ఆ విద్యార్థులు చనిపోతుంటే ఒక్కరు కూడా మాట్లాడడం లేదు, సిగ్గు లేని బతుకులు. అవును బ్రదర్, అక్కడ కేసీఆర్ ప్రభుత్వం చాలా బలంగా ఉంది. ఆ కేసీఆర్ యొక్క ప్రభుత్వాన్ని లోపాలను ఎండగట్టే శక్తి అక్కడ ఏ పార్టీకి లేదు. ఒక్క జనసేనకు ఉంది, కానీ జనసేన ఇంకా ఎమ్మెల్యే ఎంపీ లేదు. అటు కాంగ్రెస్ విఫలమైపోయింది, అక్కడున్న బీజేపీ కుమ్మక్కు అయిపోయింది టీఆర్ఎస్తో, టీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కు, ఎంఐఎం కుమ్మక్కు అయిపోయింది. అటు Telangana కాంగ్రెస్ కూడా కుమ్మక్కు అయిపోయి వీళ్ళు వీళ్ళు లాలుచ్చి పడిపోతున్నారు. వీళ్ళు వీళ్ళు కేసులకు మనకు ఇంకా బలం లేదని మన Telangana కాంగ్రెస్ వాళ్ళు లాలూచి అయిపోయి అటు టీఆర్ఎస్తో కలిసిపోయి మీరు మేము పంచుకుందాం, మా పోరాటానికి మీరు అడ్డు రావద్దండి అంటూ టీఆర్ఎస్కు ఒత్తాస పలుకుతాంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా బీజేపీ అనేది అసలు లేదు, ఇంకా ఎంఐఎం అనేది అసలు లేదు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు ఒకటే, వాళ్ళు మీరు ఏమైనా దోచుకోండి ఏమన్నా చేసుకోండి అని ఎంఐ పార్టీకి పోరాటం లేదు. ఇంక ఏ పార్టీ పోరాడుతుంది అక్కడ? ప్రతిపక్షం అంటూ ఈరోజు Telangana లో ఉందంటే అది ఒక్క జనసేననే, తెలుగుదేశం లేదు. అటు మన జగన్ ఉంది కదా దొంగల పార్టీ, అది ఏం పార్టీ ఇది? ఆ పార్టీ లేదు, అసలు ఆ పార్టీ కూడా లేదు. ఎందుకంటే వీళ్ళకంతా, ఎందుకంటే ప్రజలకు పైన ఏం చిత్తశుద్ధి ఉంది వీళ్ళకు? ప్రజలు చనిపోతే ఏముంది? ప్రజలు వచ్చి పోరాడాలి, ఉద్యమాలు చేయాలి, వీళ్ళని అధికారంలో కూర్చోబెట్టి వీళ్ళని సింహాసనంలో కూర్చోబెట్టాలి తప్ప ప్రజలు చనిపోతే ఎటువంటి వీళ్ళపైన చిత్తశుద్ధి లేదు. చూడండి, ఏ రాజకీయ నాయకుడు కొడుకు కానీ మనవడు కానీ మనవరాలు కానీ చనిపోతున్నారా? దేనికోసమే చనిపోవడం లేదు. ఒక్క మామూలు సాదాసీదా కుటుంబాల నాయకులు కానీ, వాళ్ళ కుటుంబాల సంబంధించిన కార్యకర్తలు కానీ, వాళ్ళ పిల్లలు కానీ చనిపోతున్నారు. కానీ ఈ రాజకీయ నాయకులు అగ్రతాంబులు అనుభవిస్తున్న, సీఎం పదవి, మంత్రి పదవులు అనుభవిస్తున్న వాళ్ళ కుటుంబంలో కానీ ఎవరు చనిపోవడం లేదు. దయచేసి సామాన్య ప్రజలు గుర్తించండి. అక్కడున్న యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు దయచేసి మీరు స్పందించి దీనిపైన వెంటనే వెంటనే చర్య తీసుకోండి. దీనిపైన ఎటువంటి చర్య తీసుకుంటారనేది రేపటి లోపల తీసుకోలేదనుకో మా janasena party Pawan Kalyan కంపల్సరీ దీని మీద గట్టిగా స్పందించాలి. స్పందించి దీనిపైన తగు న్యాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకున్నాను సార్. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక్కరే దీనికి న్యాయం చేయగలరు. మీకే ఈ సత్తా ఉంది. మీరు Telangana ప్రభుత్వానికి దయచేసి భయపడద్దండి. మేము ఇటు ఆంధ్ర కానీ ఇటు Telangana లో ఉండే జన సైనికులు మీకు బలంగా మేము ఉంటాము. మీరు స్పందించలేదంటే ఇంకా న్యాయం బతకదు. అక్కడ చట్టాలు పట్టించుకునే నాయకులు ఉండరు. దయచేసి మీరు స్పందించండి, దయచేసి స్పందించండి. మేము చెప్తున్నా, మాకు Telangana కానీ ఆంధ్ర కానీ వేరు కాదు. Telangana ప్రజలారా, మేము చెప్తున్నా, మాకు బిడ్డ ఎవరైనా బిడ్డే. పసిబిడ్డ చనిపోతే, మా ఇంట్లో చనిపోతే, మీ ఇంట్లో చనిపోతే మే ప్రాణం తిరిగి రాదు. దయచేసి అటు Telangana లో ఉండే Telangana లో ఉండే తెలుగు సోదరులు, అటు Telangana ప్రజలు దయచేసి చెప్తున్నా, ఈ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాసిన మీ బిడ్డలను దయచేసి ఒక్క వారం రోజులు కాపాడండి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా వాళ్ళు కూడా చనిపోయేసారు, కొంతమంది సిద్ధంగా ఉన్నారు. మేము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్తో చెప్తున్నా, ఇంకొంతమంది చనిపోతే బిడ్డలు చాలా బాధాకరం అండి, ఇది చాలా బాధాకరం. ఇక్కడ Telangana చూడండి, కేసీఆర్ కొడుకు కానీ కేసీఆర్ మనవలు కానీ చనిపోతున్నారా? చనిపోవడం లేదు, వాళ్ళు సింహాసనం మీద కూర్చొని ఉంటారు. కానీ Telangana ప్రజలు మాత్రం ఇంకా వీళ్ళు జమీందారుల యొక్క పాలన చూసి మాకు మంచి జరుగుతుందేమో మంచి జరుగుతుందేమో అని ఇంకా చేస్తుంటే వీళ్ళు పాలన వ్యవస్థ రాను రాను భ్రష్టు పట్టిపోయింది. 5 సంవత్సరాలు సక్రమంగా పరిపాలించారు, ఇప్పుడు ఏమైనా పరిపాలన మీద ఉందా? అటు కేసీఆర్ కానీ టీఆర్ఎస్ చెప్తున్నా, మీకు పరిపాలన మీద ఉందా? ఎంతసేపు ఆంధ్రాలో రాజకీయం కలుగుతామా, ఢిల్లీలో పోయి చక్రం చెప్తామని చెంచా పనులు చేసుకుంటున్నారు మీరు. Telangana ద్రోహులారా, Telangana ప్రజలు ఈరోజు చనిపోతే మీరు దేనిపైన స్పందించారు? ఎటువంటి చర్య తీసుకున్నారు? ఆ లోపాలు ఏ విధంగా సరిదిద్దినారు? ఆ చెంచాలైన Telangana రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ చెంచాలారా, మీకు చెప్తున్నా, మీకు ప్రజలపైన చిత్తశుద్ధి లేదా? ఎంతసేపు అధికారం వస్తేనే మీరు పోరాడతారా? అధికారం లేకపోతే మీరు పోరాడరా? అటు బీజేపీ నాయకులు చెప్తున్నా, మీరు కూడా చెంచాలే. అటు టీఆర్ఎస్తో కుమ్మక్కి అయిపోయి ఇటు ఏ సమస్య వచ్చినా ఏ సమస్య పైన మీరు ఉద్యమం చేస్తున్నారు, ఏ వ్యవస్థ పైన ఉద్యమం చేస్తున్నారు, ఏ లోపాన్ని సరిదిద్దుతున్నారు? అటు బీజేపీ కాంగ్రెస్ చెప్తున్నా, మీరు చెంచాగిరి మానుకోండి. అటు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసే చెంచాగిరిల పనులకు మీరు మద్దతు ఇచ్చి రాష్ట్ర భవిష్యత్తు Telangana సాధించిన బంగారు Telangana దయచేసి Telangana ప్రభుత్వానికి మీరు పోరాడండి. మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నా, రేపు పొద్దుపోయే లోపల ప్రతి పార్టీ నిరసన చేయాలి. అటు Telangana లో ఉండే అటు కాంగ్రెస్ కానీ, అటు బీజేపీ కానీ, ఎంఐఎం కానీ, అటు janasena కానీ ప్రతి ఒక్కరూ ఈ సమస్యను గట్టిగా పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. పోరాడలేదంటే దీని గురించి ఆంధ్రాలోంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. Telangana ప్రజలు మా సోదరులు, Telangana లో చిన్న మేము కొట్టుకుంటాం, తిట్టుకోవచ్చు, అంత మాత్రాన మాకు ఎటువంటి భేదాలు లేదు. మీరు దయచేసి, ఎంతమంది పిల్లలు, 12 మంది పిల్లలు చనిపోయినారు, కానీ ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లల్ని టీవీలో చూపిస్తున్నారు. సిగ్గు లేదు ఈ మీడియాకి, ఈ మీడియాకి సిగ్గు లేదా అసలు? ఈ ఆంధ్రాలో పచ్చ మీడియా గబ్బు పట్టిందంటే Telangana లో మీడియా కూడా ఈ విధంగా కేసీఆర్ కొమ్ము కాస్తా ఉంటే ఇంకా ప్రజలు రక్షించేవారు ఎవరు? ప్రజలు రక్షించేవారు ఎవరు? దయచేసి అటు Telangana ప్రభుత్వం వెంటనే స్పందించాలి. అటు ముఖ్యంగా చెప్తున్నా, ఆ చిల్లర కృష్ణ, చిల్లర పాలేరు కృష్ణను, అటు మెంటల్ పోసాని మురళీకృష్ణను, మా పతివ్రత శిరోమణి ఆ బట్టలు ఇప్పేసి నగ్నం చూపించి పెద్ద ఇది చేస్తుంది చూడు శ్రీరెడ్డి కానీ, ఆ కత్తి మహేష్ కానీ, శివాజీ రాజా, మరి మోహన్ బాబు, డాక్టర్ మోహన్ బాబు గారు, మీరు ఆంధ్రాలో విద్యార్థుల గురించి మాకు ఫీజులు ఇవ్వలేదని కాదు, అక్కడ విద్యార్థులు చనిపోయినారు. Telangana సొత్తు తింటున్న లుచ్చా ఎదవలు మీరు.
మీరందరూ Telangana ద్రోహులు. మీరు ఎందుకు స్పందించలేదు? మీరు ఎందుకు స్పందించలేదు? మీకు ఆంధ్రాలో ఏం పని ఇక్కడ? మీరు బతికేది Telangana లో, తినే గాలి పీల్చేది Telangana లో, కానీ ఆస్తులు ఉండేది మీకు Telangana లో ఎక్కువ. కానీ ఇక్కడ వచ్చి పోరాటం చేస్తున్నారు ఆంధ్రాలో. ద్రోహులారా, మీరు తినే సొమ్ముకు అక్కడ పోయి పోరాడండి. ఏ బిడ్డ, ఎంతమంది బిడ్డలు చనిపోయినారు, దాని గురించి దమ్ముంటే బహిర్గతం చేయండి. మీరు పోరాడాలి, అంతేగాని సిగ్గు లేకుండా ఆంధ్ర ప్రజల మీద పోరాడతారా? రాష్ట్రం విడిపోయింది, మేము మా పని మేము చేసుకుంటున్నాం. మీరు గెలిచారు కదా, అక్కడే కదా ఉంటున్నారు. 12 మంది బిడ్డలు, పసి బిడ్డలు చనిపోతే మీరు ఇంతవరకు ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు, ఒక లైవ్ ఇవ్వలేదు. దీనికి కారణమైన వారిని అరెస్ట్ చేయలేదు. ఎందుకు అరెస్ట్ చేయలేదు? మీకు కేసీఆర్ అంటే భయము, మీకు కేసీఆర్ అంటే ఉచ్చ. అక్కడున్న కొంతమందికి లుచ్చా ఎదవలకు ఉచ్చ. ఇక్కడైతే ఆంధ్ర వాళ్ళైతే ఏమారిపోయినారు. మీరు ఎన్ని తిట్టినా ఎన్ని ఏమన్నా ఇక్కడ ఆంధ్ర ప్రజలకు సిగ్గు మానం వదిలేసింటారు. మిమ్మల్ని ఏమన్నా నమ్మేస్తారు అనుకుంటారు. అక్కడ Telangana అలా కాదు, తన్ని తరిమేస్తారని భయము, మీకు భయము.
Subscribe to our channel and press the bell icon for the latest updates.